అందుతాయి.
అమ్మా, ద్వాదశ రాసుల వారు ఈరోజు వారికి వారే సులభతరంగా చేసుకోగలిగే పరిహారం ఏదైనా తెలియచేస్తారా?
మనం ప్రధానంగా గమనించినట్లయితే జనరల్గా అందరికీ ఎవరిష్టమైన దైవం వాళ్ళకి ఉంటారు, వాళ్ళని ఆ రోజున ధ్యానించుకుంటూ ముందుకు పెడతారు. అయినప్పటికీ కూడా 12 రాసుల వారికి ఈ రోజున విషయంలో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుని ఏ పరిహారం సులభతరంగా అంటే వీలైనంత వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన పరిహారాలు చాలా ఉత్తమంగా ఉంటాయి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాలు కానీ, అలాగే ఆయనకి సంబంధించిన శ్లోకాలు ఏదైనా ఉంటే వినడం కానీ. ఇక్కడ వినడము అన్న మాటని ఎందుకు ఉపయోగిస్తున్నామంటే శ్లోకాలైనా అష్టోత్తరాలైనా ఏదైనా వ్యక్తి శ్రవణం ముఖ్యమే, పఠనం ముఖ్యమే. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం మాట్లాడేటప్పుడు ఏదైనా తప్పులు దొర్లితే దానివల్ల ఇబ్బందులు లేకుండా ఉండడానికి వీలైనంత వరకు పఠించగలిగిన వాళ్ళు పఠించినా, పఠించలేని వాళ్ళు దాని శ్లోకాలు విన్నా కూడా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయనే కుమారస్వామి అని కూడా అంటారు, ఆయనకి సంబంధించిన అష్టోత్తరాలు, శ్లోకాలు, ఇంకేదైనా కవచాలు ఏది వీలైతే అది ఆయనకి సంబంధించినవి అవకాశం ఉంటే అవి, అలాగే హనుమంతుడికి సంబంధించినవైనా వినడం వల్ల వాళ్ళకి అన్ని విధాల ఆరోగ్యపరంగా, ఆరోగ్యంతో పాటు రుణ విమోచన, అంటే వ్యక్తికి రుణాలకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ బాధ పెడుతూ ఉంటాయి చాలామందికి. అలాగే భయాలు అనేవి అధికంగా ఉంటాయి. భయాలని అధిగమించడానికి హనుమంతుడు, అలాగే రుణాలను అధిగమించడానికి కుమారస్వామి సంబంధించిన శ్లోకాలు ఏదైనా సరే ఈ రోజున విన్నా పఠించగలిగినా అవి 12 రాసుల వాళ్ళకు కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉంటాయని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇది మనం చెప్తున్నవి జనరలైజ్ చేసి చెప్తున్న రాశి ఫలితాలు, అంటే ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్నవి కావు కనుక ప్రతి వ్యక్తికి జన్మకుండలి ప్రకారం వ్యక్తిగత జాతక చక్రంలో నడుస్తున్న దశలు అంతర్దశల ప్రకారం పెడుతున్న దానికి దీన్ని సమన్వయపరుచుకొని, అంటే ప్రధాన జాతకానికి ఇవి సమన్వయపరుచుకొని చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. అసలు జన్మజాతకం కూడా తెలియకుండా కేవలం ఇది మాత్రమే చూసి దీనివల్ల దీంట్లో ఏదైనా చిన్నపాటి దోషాలు ఇబ్బందులు ఉన్నప్పుడు అది కంగారు పడకుండా రెండూ కలిపి చూసుకున్నప్పుడు సంపూర్ణ ఫలితాలుగా మనం భావన చేయొచ్చు అన్న విషయాన్ని ఇక్కడ మనం గుర్తించు.